మా హస్బెండ్ మా పిల్లల కోసం రెండు చిన్ని చిన్ని కుర్చీలు అయితే తీసుకున్నాడు. ఒక కుర్చీ వచ్చేసి 100 రూపీస్ అంట, రెండు కుర్చీలు 200. ఇద్దరు చిచ్చర పిడుగులు ఉన్నారు కాబట్టి రెండు తీసుకున్నాడు. అదే ఒకటి తీసుకుంటే అది నాకంటే నాకని దాన్ని పీకి పాకం పెడతారని. మా అబ్బాయి పుట్టినరోజు అప్పుడు మా ఇంట్లో చైర్ లేదు. సో చైర్ కోసం అయితే వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకొని వచ్చేసి బర్త్డే అయితే చేసాము. ముందైతే అసలు చైర్ గురించి ఆలోచించలేదు. జస్ట్ స్టాండ్ ఉంది, కేక్ కట్ చేయడమే కదా, అంటే చైర్లో కూర్చోబెట్టి కట్ చేయాలి అని చెప్పి ఎంతైతే ఆలోచించలేదు, లేదంటే కొనుక్కుండే వాళ్ళం. నాకైతే పక్కన వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ చైర్ తేవాలంటే చాలా గిల్టీగా అనిపించింది. ఈ విషయమే కాదు, ఏ విషయంలోనైనా నేను అంతేను. ఉంటే తింటాను, లేదంటే లేదు, ఇంట్లోనే ఉంటాను. పక్కన వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏదైనా తీసుకోవాలంటే నాకు మాత్రం మనసు ఒప్పదు. ఇప్పుడే కాదు, నేను చిన్నప్పటి నుంచి కూడా అంతే. నేను చిన్నప్పటి నుంచి మా నాన్న నన్ను అంతే పెంచాడు. నేనే కాదు, మా ఫ్యామిలీలో ఎవరం కూడా మాకేమన్నా కావాలి అంటే మా దగ్గర ఉంటే మేము కొనుక్కుంటాము, లేదంటే లేదు, అడ్జస్ట్ అయి ఉంటాం. కానీ బట్ కావాలి వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి తెచ్చుకుందామని అయితే ఎప్పుడూ అనుకోము. ఎందుకో నాకు అంత సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ అన్నమాట. అంటే మా పాప అయితే ఒకసారి మంచినీళ్ళ క్యాన్లో పేస్ట్ మూత తీసేసి పేస్ట్ మొత్తం అయితే వంపేసింది. ఇంకా మళ్ళీ మా హస్బెండ్ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చి మంచినీళ్ళు తెచ్చేదాకా అయితే అలాగే ఉన్నాము, వాటర్ తాగకుండా. పక్కింటికి వెళ్ళి ఒక బాటిల్ తెచ్చుకుందాం అనే ఆలోచన కూడా నాకు రాలేదు, ఎందుకో మరి. అంటే చిన్నప్పటి నుంచి పెరిగిన క్లైమేట్ అలాంటిది కదా. బట్ మాకు ఏం అవసరమైనా మా నాన్న తెస్తాడు. బట్ ఒకవేళ తేలేడు, కొనలేము, మనీ లేవు అని అనుకుంటే అడ్జస్ట్ అవుతాం తప్ప వేరే వాళ్ళ హెల్ప్ తీసుకుందాము, వాళ్ళ దగ్గర తెచ్చుకుందాము అని అయితే ఎప్పుడూ అనుకోము. అలాగని వేరే వాళ్ళు ఏమైనా మమ్మల్ని అడిగితే ఇవ్వము అని ఇవ్వకుండా అయితే అస్సలు ఉండము. నేనైతే అస్సలు ఉండను. వేరే వాళ్ళు ఏదన్నా అడిగితే నా దగ్గర లేకపోతే లేదు అని చెప్తాను తప్ప, ఏదైనా సరే నా దగ్గర కొంచెం ఉన్న దాంట్లోనే కొంచెమైనా తీసి పెడతాను తప్ప లేదు అని అయితే అనను. మా పక్కనుండే వాళ్ళైతే వస్తుంటారు, ఏమన్నా కావాలంటే ఇస్తుంటాను. బట్ నువ్వెందుకు అసలు ఏం కావాలన్నా రావు, నువ్వు అసలు తీసుకోవు అని అయితే అంటుంటారు. బట్ ఎందుకో నాకు వెళ్ళాలనిపించదు. లేకపోతే మా హస్బెండ్కి వెళ్ళి చెప్పి తెప్పించుకుంటాను అంతే. అన్ని సిచ్యువేషన్స్ ఇలాగే ఉంటాయని అయితే చెప్పలేను, ఏమో హెల్ప్ తీసుకునే రోజులు కూడా వస్తే రావచ్చేమో. కానీ అంత అలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా కానీ ఒక పూట తిని ఒక పూట పస్తైనా ఉంటాను తప్ప ఇంకొకరి దగ్గరికి అయితే వెళ్ళను. ఎందుకంటే నాకు కొంచెం సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ, అండ్ అలాగే ఎవరేమైనా అనుకుంటారు అనే ఫీలింగ్ కూడా నాకు ఎక్కువ ఉంటుంది. బట్ ఈరోజు పెట్టి రేపు ఏదైనా అంటే మాత్రం నేను తీసుకోలేను అంత తొందరగా. సో అందుకని ముందే నేను అసలు వెళ్ళకుండానే ఉంటాను, వాళ్ళు అనుకునే అంత స్టేజ్కి అయితే తెచ్చుకోను. ఇప్పుడు ఇదంతా మాకెందుకు చెప్తున్నావు, నీ సోదంతా నువ్వు ఎట్లా ఉంటే మాకెందుకు అని అనుకుంటారా? నాకు డౌట్ అనమాట, నేనే ఇట్లా ఉంటానా, నాలాగా ఇంకెవరైనా ఉంటారా అని. మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా ఉంటే.